Tollywood star hero power star Pawan Kalyan గారు వారసుడు అకిరా నందన్ ఎంట్రీ ఎప్పుడెప్పుడు అని ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. త్వరలో ఆన్ స్క్రీన్పై అకిరా అలరించనున్నట్లు వార్తలు గట్టిగా వస్తున్నాయి. సాహో డైరెక్టర్ సుజిత్ తెరకెక్కిస్తున్న పవర్ స్టార్ సినిమా ఓజీలో అకిరా మెరవనున్నాడని టాలీవుడ్లో ప్రచారం గట్టిగా జరుగుతోంది. మరి అకిరా ఎంట్రీ ఎప్పుడు? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వారసుడు అకిరా నందన్ సందడి ఫ్యాన్స్లో జోష్ని తెప్పించింది. ఇటీవలే బ్రో విడుదల సందర్భంగా హైదరాబాద్ సుదర్శన్ థియేటర్లో ఫ్యాన్స్తో కలిసి సినిమా చూసిన అకీరా తెగ ఎంజాయ్ చేశారు. అకీరా మాత్రం ఫ్యాన్స్ మెచ్చే విధంగా ఎలా నటించాలో తెలుసుకోవడానికి, అభిమానుల ఆనందాన్ని ప్రత్యక్షంగా చూడడానికి థియేటర్లకు వస్తున్నాడు. అకీరా వ్యవహార శైలిని పరిశీలిస్తున్న పవన్ ఫ్యాన్స్ తండ్రిని మించిన తనయుడిగా అవతరిస్తాడని ఆకాశానికి ఎత్తేస్తున్నారు. ఇక అకీరా త్వరలో తన ఆన్ స్క్రీన్పై కనిపించినట్లు చెబుతున్నారు. పవన్ నటిస్తున్న ఓజీలో అకీరా నటించినట్లు టాలీవుడ్ సమాచారం. ఇప్పటికే ఓ షార్ట్ ఫిల్మ్కి మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేశారు అకీరా. అంతేకాదు పవన్ దగ్గర నుండి మరీ మార్షల్ ఆర్ట్స్లోనూ శిక్షణ ఇప్పించాడు. ఓజీలో పవన్ మరోసారి మార్షల్ ఆర్ట్స్తో కనబడబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. మరి అకీరా ఎంట్రీ ఎప్పుడో ఓజీలో మెరసడలేదనేది ఉత్కంఠంగా రేపుతోంది. ఇప్పటికే సుజీత్ దర్శకత్వంలో రాబోతున్న పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమాపై భారీ అంచనా నెలకొన్న విషయం తెలిసిందే. ఇక దీనిపై ఫుల్ క్లారిటీ లేకపోయినా అకీరా సినీ ఎంట్రీపై ఆయన పెదనాన్న మెగాస్టార్ చిరంజీవి గారు ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారట. దాని ప్రకారం టాలీవుడ్ టాప్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ దర్శకత్వంలో అకీరాని యాక్ట్ చేయించాలని చూస్తున్నారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.